హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఏపీ ప్రభుత్వం రైతుల కోసం తీసుకొచ్చిన అన్నదాత సుఖీభవ పథకం, అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల గురించి డిస్కస్ చేయబోతున్నాం. సో అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. కేవలం మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి హెల్ప్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో న్యూస్ లోకి వెళ్తే ఏపీ ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రైతుల కోసం విడుదల చేయనుంది. ఈ నిధులు రెండు ముఖ్యమైన పథకాల కింద అందుతాయి. ఒకటి అన్నదాత సుఖీభవ పథకం, రెండు పీఎం కిసాన్ పథకం. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులోనే ఈ నిధులు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. అయితే ఈ పథకాలు ఎవరెవరికి వర్తిస్తాయి, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి ఇప్పుడు మనం చూద్దాం. సో ఈ పథకానికి సంబంధించి రైతులకు రేషన్ కార్డు అనేది తప్పనిసరి. మీ బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి. అన్నదాత సుఖీభవ లేదా పీఎం కిసాన్ పథకానికి ముందుగానే దరఖాస్తు చేసుకుని ఉండాలి. మీ బ్యాంక్ ఖాతా యాక్టివేట్ గా ఉండాలి. దీంతో పాటుగా ప్రభుత్వం రైతులకు తక్కువ ధరలకే ఎరువులు, విత్తనాలను అందిస్తుంది. రైతుల నుంచి సేకరించిన ధాన్యానికి సంబంధించి డబ్బులు వేగంగా వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి డబ్బులన్నీ మీ బ్యాంక్ ఖాతాలో పడాలంటే మీ ఆధార్ కార్డు బ్యాంక్ నెంబర్తో లింక్ అయి ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ పథకానికి సంబంధించి మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి ఆన్లైన్లో లేదా మీ గ్రామ వాలంటీర్ ద్వారా తెలుసుకోవచ్చు. మీ ఖాతా యాక్టివేట్ లేకపోతే తక్షణమే బ్యాంకును సందర్శించి మీ బ్యాంక్ ఖాతాను యాక్టివేట్ చేయించుకోవాలి. సో ఈ వీడియోలో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.